సిబ్బంది కూడా ఉన్నారు. సెక్యూరిటీ సిబ్బంది అంతా అన్ని ఫ్లోర్ల దగ్గర ఉన్నారు. మిమ్మల్ని అందరూ కూడా సేఫ్గా ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది కాబట్టి సో ఇప్పుడున్నటువంటి ఇండో పాక్ యుద్ధ వాతావరణంలో ఏ క్షణమైనా ఏ నగరం మీదైనా దాడి జరిగే అవకాశం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు, స్టేట్ గవర్నమెంట్ వారి సూచనల మేరకు మన ప్రియతమ చీఫ్ ఇంజనీర్ గారు ఈ రోజు ఇక్కడ మనం సీ కాలనీలో అపార్ట్మెంట్ ఏరియాలో ఒక ఎయిర్ రైడ్స్ అయితే ఎలా ఎమర్జెన్సీ ఎవాక్యుయేషన్ చేయాలన్న దాని మీద మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా గమనించి సైరన్లు మోగిన తర్వాత మీరు మీ మీ ఇళ్లలో ఉన్నటువంటి సప్లైస్ అన్ని కూడా ఆఫ్ చేసుకుని దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా మెట్ల మార్గం ద్వారా కిందకు రావాల్సింది కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా చేతులు మూసుకోవాల్సింది కోరుతున్నాం. రియల్ సిచ్యువేషన్ అనుకోండి. అతను తీసుకోండి. అంబులెన్స్ అంబులెన్స్ స్ట్రెచర్ తీసుకోండి. MADHAV, ఎవరు హడావిడి పడాల్సిన అవసరం లేదు. మన సెక్యూరిటీ సిబ్బంది, లోకల్ పోలీసు వీళ్ళంతా కూడా మనకు కోఆపరేటివ్ గా ఉన్నారు. ఇతనికి తీసుకోరండి, కొంచెం జాగ్రత్త తీసుకోరండి.
అలాగే ఇంకెవరైనా కూడా క్యాజువాలిటీస్ వారు ఒకసారి చెక్ చేయాల్సింది కోరుతున్నాం. రస్తా మార్గం వద్ద క్యాజువాలిటీస్ మరొకసారి చెక్ చేయాల్సిన ఫైర్ అండ్ రెస్క్యూ టీం వారు ఒకసారి ఆ అపార్ట్మెంట్ చుట్టూ కూడా ఉన్న క్యాజువాలిటీ చెక్ చేయాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే సెక్యూరిటీ మనకి ఇక్కడ ఫైర్ అండ్ రెస్క్యూ ఫైర్ కంట్రోల్ చేయాల్సింది కోరుతున్నాం. ట్రాఫిక్ కంట్రోల్ చేయండి, కాసేపు ఎవరిని రాని మాకు ఇబ్బంది ఏం లేదు. దయచేసి అందరూ కూడా
ముందు పదండి, ముందు పదండి, ముందు పదండి.
మొత్తం మన సెక్యూరిటీ అంతా కూడా వలయంగా జరుగుతుంది. మనకున్నటువంటి సెల్లార్లో ఉన్న బంకర్కి దయచేసి అందరూ కూడా
ఇటు పంపించు, అందరినీ ఇటు పంపించు. దీంట్లోకి వెళ్ళిపోవాలి, దీంట్లో వెళ్ళాలమ్మా. అంటే ఇదే సేఫ్ మనకి. ఎన్ని బాంబులు పడ్డా ఏది పడ్డా సరే ఇంత ఫ్లోర్ నుంచి కింద రాలేదు. ఇది వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళాలి. మీరంతా వెనక్కి వెళ్ళి బాగా ఎక్కువ మంది కనిపించాలి. ఇదే సేఫ్ మనకి. రావాలి, ఇక్కడే ఉండండి, అందరు ఆఫీసర్లు వస్తారు, మీకు నాలుగు మాటలు చెప్తారు.
ఒకసారి మన ఎక్కువ క్యాజువాలిటీ వచ్చింది, దయచేసి దారి వదలవలసింది కోరుతున్నాం. అంబులెన్స్ దారి వదలండి. ఫైర్ కూడా కంట్రోల్ అయ్యింది. వెంటనే మన ఫైర్ అండ్ రెస్క్యూ టీమ్ చాలా చాకచక్యంగా ఫైర్ కంట్రోల్ చేయడం జరిగింది. దయచేసి అంబులెన్స్ దారి వదలాల్సింది కోరుతున్నాం. ట్రాఫిక్ కొంచెం రెగ్యులేట్ చేయాల్సింది, అంబులెన్స్ పంపించే విధంగా చూడాల్సింది కోరుతున్నాం. సో దాన్ని ఎదుర్కొనే విధంగా ఇలా మనం ఈరోజు రిహార్సల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సహకరించిన మీ అందరికీ, అలాగే పాల్గొన్న మా సెక్యూరిటీ సిబ్బందికి, ఫైర్ అండ్ రెస్క్యూ టీం అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా మన ప్రియతమ చీఫ్ ఇంజనీర్ గారిని ఒక సందేశం ఇవ్వాల్సి కోరుతున్నాం.
Good morning, good morning all of you.
ఇది ఈరోజు ఈ మాక్ డ్రిల్ ఎండి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం కండక్ట్ చేసింది. ఇది sorry for the inconvenience, but it is required. మనం ఫైర్ డ్రిల్ కండక్ట్ చేస్తాము. అలాగే సైబర్ సెక్యూరిటీ, IT ఇలాంటి థ్రెట్స్ ఈ మాక్ డ్రిల్స్ అని కండక్ట్ చేస్తాము. ఇది ప్లాంట్లో కూడా ఇంతకుముందు 3 డేస్ బ్యాక్ కండక్ట్ చేసాము. సో మన రెసిడెంట్స్ అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం ఎలా రెడీగా ఉండాలి, ప్యానిక్ కాకుండా ఉండడానికి ముందుగానే ప్రిపేర్ చేయటం, మెంటల్గా ప్రిపేర్ చేయడం అనమాట. మినిమం డ్యామేజ్తో ఎస్కేప్ అవడానికి ఇలాంటి డ్రిల్స్ త్రూఅవుట్ ఇండియా అన్ని చోట్ల కండక్ట్ చేస్తున్నారు. Thank you, thank you. ఇది వెల్ ఆర్గనైజ్గా మన సెక్యూరిటీ ఎస్పీ గారు, డాక్టర్ గారు, మన సీనియర్ ఇంజనీర్స్ బాగా ఆర్గనైజ్ చేశారు. Thank you. Right.
Thank you sir.
ఈనాటి మాక్ డ్రిల్ సమావేశానికి మనందరం హాజరైనందుకు ముఖ్యంగా మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ మాక్ డ్రిల్ యొక్క ఉద్దేశం ఏంటంటే, రాత్రిపూట కానీ పగలు కానీ in case of any missiles మనకి అటాక్ చేసినప్పుడు మనం ప్యానిక్ అవ్వకుండా ఇమ్మీడియట్లీగా ముందు లైట్స్ అన్ని ఆఫ్ చేసేయాలి. నెంబర్ 1, లైట్స్ ఏమాత్రం అంటే ముందుగానే మనకి సైరన్ వస్తుంది మీకు, ఆ సైరన్ మోత వినగానే లైట్స్ అన్ని ఆఫ్ చేయాలి. ఈవెన్ ఆల్సో ఇంట్లో చిన్న లైట్ ఉన్నా సరే పైకి కనిపిస్తుంది. ఇమ్మీడియట్గా ఆ కనిపించిన లైట్ మీద వాళ్ళు మిసైల్స్ వదులుతారు. కాబట్టి మీరు అది ఫస్ట్ గమనించండి. ఎప్పుడైతే లైట్ ఆఫ్ చేశారో మీ మనుగడ అనేది ఇక్కడ ఎవరున్నారనేది చీకట్లో కనిపించదు. తర్వాత వెంటనే మీరు పానిక్ అవ్వకూడదు. ఆ సైరన్ మోతతో పాటు మేమందరం కూడా మాకు మెసేజ్ వస్తుంది. మిమ్మల్ని అందరిని కూడా సపోజ్ ఇక్కడ మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళడం అనేది బాగోదని చెప్పి ఇక్కడే ఒక వసతిని ఏర్పాటు చేసి మిమ్మల్ని ఒక కింద గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకెళ్లి పెట్టడం జరిగింది. అట్లా కాకుండా ఇన్ కేసు ఏమైనా జరిగితే వెంటనే సిఈ గారు మేము డిస్కస్ చేసుకొని ఎక్కడ ఆ వసతి దీనికంటే బాగుందో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో లోపల కింద అండర్ గ్రౌండ్లో తీసుకెళ్ళాలి మిమ్మల్ని. యాక్చువల్గా అలా వసతులు ఏమైనా ఉంటే అక్కడికి మేము ప్లాన్ చేసుకుంటాం. ఇప్పుడు జస్ట్ మాక్ డ్రిల్ నిమిత్తం ఇంతకంటే సేఫ్ సైడ్ కనిపించలేదు, ఇక్కడ తీసుకొచ్చాం. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మన దాంట్లోనే మన ప్రదేశంలోనే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారు.
పాకిస్తాన్ దేశభక్తులు ఉన్నారు, వాళ్ళు కూడా హ్యూమన్ బాంబ్స్ తోటి తిరుగుతున్నారని మనకి ఇన్ఫర్మేషను. కాబట్టి మీరు ఎటువంటి విషయాల్లో కూడా ఎవరన్నా వచ్చినా, తలుపు కొట్టినా, ఏదైనా చేసినా మీరు ఎవరిని నమ్మొద్దు. ఒకసారి వేరే వేరే వేషధారణతోటి లేకపోతే మాటలతోటి వస్తారు. కాబట్టి హ్యూమన్ బాంబ్స్ తోటి ఈ బిల్డింగ్ కూడా పేల్చేయచ్చు. అటువంటి అపాయకరమైనటువంటి సిచ్యువేషన్లో కూడా మనం ఉన్నాము. అది కూడా మీరు గమనించండి. అది మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయండి. ఈ విషయాలన్నీ కూడా మీరు రిక్యాప్చులేషన్ చేసుకొని ఫర్దర్గా మనకు మనం రక్షించుకుంటూ మన ప్రక్క వారిని కూడా రక్షిస్తూ మన యొక్క మనుగడని సాటించి ఇతర దేశానికి మనం భయం సృష్టించేలాగా జీవించాలి ఈ టైంలో. అది
మీరు ట్రాప్ అయిపోతారు. మీరు ఆ వచ్చే పొగ ఉంటుంది కదా, ఆ పొగ స్మోక్ పీల్చి మనం చనిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎమర్జెన్సీలో కష్టమైనా నష్టమైనా సరే మనం ఈ మెట్ల మార్గం నుంచే మాత్రమే మనం రావాలి. అది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనకి ఈరోజు ఈ మాక్ డ్రిల్ పెట్టడానికి కారణం సార్ చెప్పినట్టుగా పాకిస్తాన్ వార్ గురించి పెట్టినా, బట్ యాక్చువల్గా ప్రతి అపార్ట్మెంట్లో ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి కంపల్సరీగా కండక్ట్ చేయాలని National Building Code of India వాళ్ళు కంపల్సరీగా మనకి ఇచ్చారు యాక్చువల్గా. కానీ మనం అన్నీ చేస్తామని చెప్తాము. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే మనకి దాని యొక్క విలువ తెలుస్తుంది. అయ్యో ఆ రోజు ఇలా చేయలేదే అనేది. మళ్ళీ వెనక్కి వెళ్ళలేం కాబట్టి ముందే మనం దీని మీద కొంత ప్రాక్టీస్ చేసుకుంటే మనం ఎలా ఉండాలి అనేది కూడా బాగా తెలుస్తుంది. మేమందరూ చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. కొంతమంది పాపం లేపి తీసుకొచ్చేసాం. అందరూ ఇంకా శనివారం కదా సెలవులో ఉన్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయితే పాపం ఈ 2 రోజులు రెస్ట్ తీసుకుందాం ఎక్కడి నుంచో ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చారు, వాళ్ళని కూడా లాక్కొచ్చేసాం. మీరందరూ చాలా చక్కగా సహకరించారు. మా టీం అందరికీ కూడా మీరు చాలా బాగా సహకరించి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాగబాబు గారికి.
Thank you sir. ఇప్పుడు మనం చేసినటువంటి ఈ యొక్క ప్రాక్టీస్ డ్రిల్ యొక్క మెయిన్ ఉద్దేశం మీ అందరికీ తెలిసింది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధమైన హడావుడి పడకుండా మనం సెల్ ఫోన్ లొకేషన్స్ కూడా ఆఫ్ చేసుకోవాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా కూడా మనం శత్రు దేశానికి మనం దొరికే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లైట్లు ఆపుకోవాలి. Cell phone fake news spread అవుతున్నాయి. సో ఇలా జరిగింది అలా జరిగిందని, ప్లస్ మనకు వచ్చేటువంటి ఈ అమెజాన్ ఇట్లాంటి ఆన్లైన్ డెలివరీస్ మీద కూడా వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళ ద్వారా కూడా మనకి డైరెక్ట్ గా ఇచ్చేసేటువంటి సిచ్యుయేషన్స్ ఉన్నాయి. సైబర్ థ్రెట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సి గారు గుర్తు చేసినట్టుగా ప్రతి ఒక్కరు కూడా సన్నద్ధంగా ఉండాలంటే ప్రిపేర్డ్ గా ఉండాలి. దాని యొక్క మెయిన్ ఉద్దేశాన్ని మీరు క్యాచ్ చేయాలని మీ అందరికి గుర్తు చేస్తూ, ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు కూడా కంపల్సరీగా వార్నింగ్స్ ఉంటాయి మన దగ్గర, దాని ప్రకారం అలర్ట్స్ ఉంటాయి, దాన్ని బట్టి చేసుకుందాం. ఇవాళ సిచ్యుయేషన్ వచ్చినా కూడా మనం హ్యాండిల్ చేసే విధంగా మనకున్నటువంటి ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్స్ అన్ని కూడా ఉన్నాయని మీకు అందరికీ చూపించడం కోసం మన ప్రీతమ చీఫ్ ఇంజనీర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది. మన సెక్యూరిటీ కానీ, అలాగే ఏపీ ఎస్పీఎఫ్ సెక్యూరిటీ ఎస్పీఎఫ్ ఏసీ గారు కానీ, అలాగే మా ఫైర్ డిఎఫ్ఓ గారు కానీ, అలాగే మెడికల్ టీమ్ కానీ, ప్రతిదీ కూడా మనకి ప్రొఫెషనల్ టీమ్స్ అన్ని కూడా మన ప్లాంట్ లో ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు ఎలా చేయాలనేది అందరం ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాం. దాన్ని మన కాలనీలో కూడా ఎట్లాంటి ఇప్పుడు ఎలా వార్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి వీటిని కూడా తప్పించుకునే మార్గం ఎలా, మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్న విషయాల్ని మీకు విశదీకరించడం కోసమే ఈ రోజు ఇది చేసుకున్నది జరిగింది. కాబట్టి ఈ విషయాలు మీరు అందరూ కూడా గుర్తుంచుకొని తప్పనిసరిగా రియల్ సిచ్యుయేషన్ లో మనందరం కూడా ప్రిపేర్డ్ గా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా ప్రీతమ చీఫ్ ఇంజనీర్ గారికి, అలాగే మా సీనియర్ ఇంజనీర్స్ అందరికీ, ఎస్సీలందరికీ, డిఈలందరికీ, మరి ముఖ్యంగా మా emergency response teams headed by మా డిఎస్పీ గారు, డిఎఫ్ఓ గారు, ఎస్పీఎఫ్ ఏసీ గారు, మా అడిషనల్ డిఎస్ డిప్యూటీ సెక్రటరీ గారు, అలాగే మా ఎస్సీ అందరూ వచ్చారు. అందరికీ కూడా, అలాగే ఎస్పెషల్లీ మా ఇక్కడ ఏర్పాటు చేయడంలో చాలా సహాయ సహకారాలు అందించినటువంటి మా కాలనీ మెయింటెనెన్స్ వింగ్ ఉమామహేశ్వరరావు గారు, వాళ్ళ టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఒక నిమిషం మన జనగణమనతో ముగిద్దాం. దయచేసి ఈ సందర్భంగా అందరూ కూడా జనగణమన పాడవలసింది కోరుతున్నాం.
जनगण मनाधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उज्ज्वल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता के जय, भारत माता के जय, भारत माता के जय।
Thank you one and all.